ఇంట్లో వాళ్ళంతా కూడా న్యూస్ చూస్తూ ఉంటారు. ఇంతలో ఆ న్యూస్లో ఆమె అయితే ఇలా చెప్తూ ఉంటుంది. ఇంచుమించు 30 ఏళ్ళు ఉన్న అమ్మాయి ఎక్స్ప్రెస్ రైలు ఢీకొని దుర్మరణం పాల్గొనింది. ఆ అమ్మాయికి ఇప్పుడు ఎవరూ లేనట్టుగా ఉన్నారు. ఆ చావు బ్రతుకుల్లో ఉన్న అమ్మాయిని పట్టించుకునేది ఎవరు అని చెప్పి అంటుంది. అది విని ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక రేవతి అయితే ఆ చనిపోయింది ఎవరో కాదు మన ముకుందే అయి ఉంటుంది అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక కృష్ణ వాళ్ళైతే అత్తయ్య లేవండి అత్తయ్య, ప్లీజ్ అత్తయ్య, మన ముకుంద కాదులేండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో ఆదర్శ్ వచ్చి నా భార్యని చంపింది నువ్వే, నువ్వే, నా భార్య చావుకు కారణమైంది నువ్వే అని ఒప్పుకుంటావా లేదా కృష్ణ అని చెప్పి ఆదర్శ్ కృష్ణని అయితే నిలదీసి అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు కృష్ణ అలాగే మురారి ఒక్కసారిగా షాక్ అవుతారు. అవును, నా భార్య ముకుంద చావుకు కారణం నువ్వే, నువ్వే, ఎలాగైనా సరే నేను నీకు శిక్ష పడేలా చేస్తాను అని చెప్పి ఆదర్శ్ అయితే కృష్ణను చూసి అంటాడు. అది చూసి కృష్ణ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇప్పుడు నేనేం చేయాలని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.